Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో పచ్చి చింతకాయతో పచ్చి పులుసు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి చింతకాయలు వస్తున్నాయి మార్కెట్లోకి, ఖచ్చితంగా ట్రై చేయండి. ముద్దపప్పు కాంబినేషన్తో అయితే ఇంకా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా పచ్చి చింతకాయల్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ని, వెల్లుల్లి, జీలకర్రను దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి చింతకాయలను వేసుకొని కొన్ని వాటర్ వేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. చింతకాయలు 2-3 నిమిషాలు ఉడికాక కొంచెం పగుళ్ళు వస్తాయి. ఈ విధంగా అయ్యాక వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. చింతకాయలు కొంచెం ఆరాక వీటి చెక్కు తీసేయాలి. చెక్కంతా కూడా తీసేసి అన్నింటినీ క్లీన్ చేసుకొని ఇందులోకి కొన్ని చల్లనీళ్ళను వేస్తూ అంతా కూడా ప్రెస్ చేస్తూ మంచిగా పిండి రసం తీసుకోవాలి. ఈ విధంగా రసం తీసుకున్నాక మిగిలిన పిప్పినంతా కూడా బయటికి తీసివేసి అందులోకి కావలసినన్ని నీళ్లు యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ను వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా పుల్కా జాలిపైన కాల్చుకొని వాటిని కచ్చాపచ్చాగా దంచి పేస్ట్ చేసుకోవాలి. నేను 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పేస్ట్ని మనం చేసి పెట్టుకున్న రసంలో వేసి అంతా కూడా బాగా కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే సాల్ట్ సరిపోకుంటే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాండీ తీసుకొని బాండీలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, మనం దంచిపెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించాలి. అందులోకి 1 టీ స్పూన్ పసుపును వేసి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న రసంని ఈ పోపులోకి యాడ్ చేసుకోవాలి. దీన్ని మరిగించకూడదు, కాస్త వేడైతే సరిపోతుంది. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని అదేవిధంగా కొత్తిమీరను కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching. Thank you friends.